Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు ఒకే రకం చట్నీస్ తిని బోరు కొట్టిందా? అంతేకాదండి, కొంచెం డిఫరెంట్గా ఉందనుకోండి, బ్రేక్ఫాస్ట్ అన్నది కొంచెం ఎక్కువే తింటాం కదా. అలా తినే దాంట్లోని ఒక్కసారి ఇలా టమాటా కొత్తిమీర చట్నీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇడ్లీ అయినా దోశ అయినా ఇంకొంచెం ఎక్కువే తింటా అనమాట. అంత బాగుండే చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలండి. దీనిలోకి మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట. తర్వాత ఈ చట్నీ అన్నది మంచి కలర్ రావడానికి అండ్ టేస్టీగా ఉండడానికి కోసం ఒక కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా వేసుకొని వేసుకున్న ఎండుమిరపకాయలు అన్నవి మంచి కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి ఎండుమిరపకాయలు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. నేనైతే ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సొగానికి తుంచి వేసుకున్నానన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు అన్నవి పైన కొంచెం తెల్లగా వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఈ పాయింట్లోనే ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఎనిమిది టమాటాలను కూడా వేసుకొని ఈ నూనెలోని ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనికి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలన్నవి కొంచెం సాఫ్ట్గా అయ్యే అంతవరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఫైన్గా చాప్ చేసినటువంటి కాడలతో ఉన్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు, చిన్న రమ్మ చింతపండు, పావు టీ స్పూన్ బెల్లము, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వాటర్ అన్నది ఎక్కడా యాడ్ చేయకుండా ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకొని తాలింపుని మంచి కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి తాలింపు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకోవటమేనండి. అంతేనండి, బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడూ ఒకే రకం చట్నీ తిని బోరు కొడితే ఒక్కసారి ఇలా టమాటా కొత్తిమీర చట్నీని ట్రై చేయండి. అంతేకాదు, నేను ఈ చట్నీని కొబ్బరి దోశలతో ఎంజాయ్ చేస్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.